అందరికీ నమస్కారం. అటుకులతో ఉప్మా చేసి చూపిస్తున్నా. అటుకులు మెత్తగా ఉండాలి, ఇలా విడివిడిగా రావాలన్నమాట. ఈవినింగ్ స్నాక్లా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా చేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్లోపే చేసేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. అది నేను ఎలా చేశాను అనేది చూసేయండి. ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను అటుకులు. ఈ అటుకులను కడుక్కునేటప్పుడే కొంచెం వాటర్ ఉండే విధంగా కడుక్కుంటే మంచిగా నానుతాయి. ముందైతే ట్యాప్ వాటర్తో కడిగేసాను. కొంచెం ఎక్కువ వాటర్ వేసేసి ఒకసారి వెంటనే కడిగేసేయాలన్నమాట, ఎక్కువసేపు నానబెట్టకూడదు. కడిగేసి ఆ నీళ్ళు వంచేసిన తర్వాత మంచినీళ్ళు మళ్ళీ ఒక టూ లీటర్స్ వరకు వేసి మంచిగా కడిగేసేయాలి. నానబెట్టకూడదు, వెంట వెంటనే కడిగేసేయాలి. ఈ విధంగా ఒకసారి నలిపి ఆ నీళ్ళన్నీ వంపేసేయాలి. మరి ఎక్కువ నలపకూడదు కూడా, కొంచెం అలా కలిపెట్టినట్టు కలిపేసి ఆ నీళ్ళన్నీ వంపేసి కొంచెం నీళ్లు ఉండే విధంగా చూసుకోవాలన్నమాట. మరీ మొత్తం అంతా ఉంచేయకూడదు. అటుకులు నానటంలోనే మనకి ఉప్మా టేస్ట్ అనేది ఉంటుంది. నీళ్ళన్నీ మరి వడకట్టేటట్టు చేస్తే మాత్రం మరీ డ్రై డ్రైగా అయిపోతుంది. అలా కాకుండా మెత్తగా రావాలి, విడివిడిగా రావాలంటే కొంచెం వాటర్ ఉండే విధంగా ఉంచేసి ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి పక్కకు పెట్టేసేయాలి ఈ అటుకులు. ఈ ఉప్మా పోపు కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఒక ఆనియన్, మూడు పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు రెబ్బ, కొన్ని జీడిపప్పులు, కొన్ని పల్లీలు, మూడు స్పూన్ల ఆయిల్ వరకు తీసుకున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ముందైతే ఆయిల్ వేసాను. మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ముందు పోపులు వేయించుకోవాలి. పల్లీలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ముందు ఇవి వేపేసేయాలి. వేయించిన తర్వాత జీడిపప్పు వేయాలి. ముందే జీడిపప్పు వేస్తే అది మాడిపోతుంది. అందుకోసం ముందే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇవి కొంచెం సగం వరకు, సగం కంటే కొంచెం ఎక్కువ ఫ్రై అయిన తర్వాత మాత్రమే జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసి పోపు మంచిగా ఫ్రై అయితే ఉప్మా మంచి టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ వేసి మూత పెట్టేసేయాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తే ఆనియన్ మంచిగా మగ్గుతుంది. ఆ తర్వాత ఆ అటుకులకి ఈ పోపుకి సరిపోయే విధంగా కొంచెం పసుపు వేసాను. ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసాను. అది మంచిగా కలిసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అటుకులకు మరీ ఎక్కువ పట్టదు, హాఫ్ స్పూన్ కంటే మరి కొంచెం ఎక్కువ వేసాను. ఈ సాల్ట్లో పసుపులో మంచిగా పోపు అంతా ఫ్రై అయ్యి ఆనియన్ మంచిగా ఫ్రై అయితే మాత్రం మంచి టేస్ట్ ఉంటుంది. వన్ బై వన్ వేసుకుంటే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి చూసారా ఈ విధంగా రావాలి, మెత్తగా రావాలి, పొడి పొడిలాడుతూ ఉండాలి. వాటర్ ఎక్కువ ఉంచేసినా మెత్తగా అయిపోతుంది ఉప్మా. అలాగని వాటర్ లేకపోతే డ్రై డ్రైగా అవుతుంది. అటుకులను కడిగేటప్పుడే ఎన్ని వాటర్ ఉంటే కరెక్ట్గా ఉంటుంది ఉప్మా అనేది ఒకటికి రెండు సార్లు మనం చేసిన తర్వాత మాత్రం అర్థమవుతుంది. నాకైతే ఒకసారి డ్రై అయ్యింది, ఒకసారి ముద్దగా అయ్యింది. ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నాను, చాలా మంచిగా వస్తుంది. వేగిన పోపులో అటుకులు వేసి మంచిగా కలిపేసేయాలి. మొత్తం ఆ పోపు అంతా ఈ అటుకుల్లో కలిసే విధంగా కలిపేసేయాలి.
కలిపి మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఆ వేడికి ఇంకా మంచిగా ఆ సాల్ట్ అన్నీ పట్టుకుంటాయి అన్నమాట. ఒక నిమిషం మూత పెట్టేశాను. ఇలా మూత పెట్టడం ద్వారా అటుకులు మంచిగా ఆ పోపు అంతా పట్టుకుంటుంది, మెత్తగా స్మూత్గా బాగా వస్తాయి. ఆ విధంగా రెండు సార్లు మూత పెట్టి ఫ్రై చేసి మూత పెట్టి అలా కొంచెంసేపు ఉంచిన తర్వాత ఫ్రై చేశాను అనమాట. మంచిగా ఫ్రై అయిపోయింది. మొత్తం ఈవెన్గా ఉప్పు, కారం, పోపు అన్నీ కరెక్ట్గా ఈవెన్గా సరిపోయినాయి. హీట్ కూడా బాగా హీట్ వచ్చేసాయి అటుకులు. ఇంకా ఈ టైంలో స్టవ్ కట్టేసేయాలి. కట్టేసి నిమ్మకాయ పిండేసుకోవాలి. స్టవ్ కట్టిన తర్వాత మాత్రమే నిమ్మకాయ పిండాలి. ఆ రెండు నిమ్మ చెక్కలు పిండేసాను, కరెక్ట్గా సరిపోతాయి. ఒకటిన్నర గ్లాస్కి ఒక నిమ్మకాయ పడుతుంది. పులుపు కరెక్ట్గా ఉంటుంది. కలిపేసి ఇలా మొత్తం అంతా ఈవెన్గా సర్దినట్టు చేసి మూత పెట్టేసి ఒక నిమిషం వదిలేసేయాలన్నమాట. తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఆ నిమ్మకాయ పులుపు కూడా ఈ అటుకులకి పోపుకి అంతా మంచిగా పట్టుకుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. అటుకులు కడిగేటప్పుడు వాటర్ ఏ విధంగా వేసుకుంటే మనకు ఉప్మా బాగా వస్తుందని అది కొంచెం మైండ్లో పెట్టుకొని ఈ అటుకులు ఉప్మా చేశారంటే మాత్రం మంచి టేస్ట్తో బాగా తినచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు అయిపోతుంది. హాఫ్ అన్ అవర్లోనే మనం చేసుకుని తినేయచ్చు అనమాట. పోపు మార్చకుండా అటుకులు కడిగేటప్పుడు మంచిగా ఉండే విధంగా, తర్వాత లెమన్ వేసేటప్పుడు, సాల్ట్ వేసేటప్పుడు, పసుపు వేసేటప్పుడు చూసుకొని ఎంతైతే సరిపోతుందో కరెక్ట్గా ఆ విధంగా చూసుకొని మనం వంట చేసామంటే ఏదైనా చాలా మంచిగా వస్తుంది. నేను చేసే అటుకుల ఉప్మా మీకు నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో వాళ్ళకి షేర్ చేయండి. నా వీడియోస్లో మీకు వంటకు సంబంధించి, ఇంటికి సంబంధించి నాకు తెలిసినంత వరకు ఎదుటి వాళ్ళకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం ప్రతిదీ షేర్ చేస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.